ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ ఇల్లు షిఫ్ట్ అయ్యారు. సీఎంగా రిజైన్ చేసిన తర్వాత అధికారిక నివాసం ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్లిపోయారు. వెళుతూ వెళుతూ ఇంతకాలం సేవలు చేసిన వారిని ఆప్యాయంగా పలుకరించారు. డ్రైవర్లు, తోటమాలి, వంటవాళ్లు, పర్సనల్ అసిస్టెంట్లు ఇలా అందరినీ పేరు పేరున పలకరించి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుని భారంగా అక్కడి నుంచి కదిలిపోయారు.
ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత సీఎం నివాసాన్ని ఖాళీ చేశారు ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్. ఇప్పుడుంటున్న ఇంటి నుంచి వేరే బంగ్లాకు షిఫ్ట్ అయ్యారు. ఫిరోజ్ షా రోడ్డులో ఉన్న ఆప్ రాజ్యసభ ఎంపీ అశోక్ మిట్టల్ ఇంట్లో నివాసం ఉండనున్నారు. అది ఆప్ పార్టీ కేంద్ర కార్యాలయం సమీపంలోనే ఉంది. అయితే షిఫ్ట్ అవ్వాలని కేజ్రీవాల్ అనుకున్న టైంలో తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని, తమతోనే ఉండిపోవాలని పలువురు ఆప్ నేతలు, కార్యకర్తలు కేజ్రీవాల్ని రిక్వెస్ట్ చేశారు. అయితే కేజ్రీవాల్ మాత్రం పార్టీ సెంట్రల్ ఆఫీస్కు అందుబాటులో ఉండాలి అన్న ఆలోచనలో దాని పక్కనే ఉన్న ఆప్ రాజ్యసభ ఎంపీ అశోక్ మిట్టల్ ఇంటికి మారారు. ఇప్పుడున్న నివాసానికి తాళం వేసి కీస్ అక్కడి సిబ్బందికి అప్పగించారు. అందులో పనిచేసిన వారందరినీ ఆప్యాయంగా పలకరించారు. డ్రైవర్లు, తోటమాలి, వంటవాళ్లు, పర్సనల్ అసిస్టెంట్లు ఇలా అందరూ కేజ్రీవాల్ దంపతులకు వీడ్కోలు పలికారు. కేజ్రీవాల్ అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుని భారంగా అక్కడి నుంచి కదిలిపోయారు. రెండు వేల పదమూడులో తొలిసారిగా సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పుడు కేజ్రీవాల్ తిలక్ లేన్లో ఉండేవారు. రెండు వేల పదిహేనులో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఫ్లాగ్ స్టాఫ్ రోడ్డులో ఉన్న ఇంటికి మారారు. ఆ తర్వాత జరిగిన లిక్కర్ స్కామ్ పరిణామాలు, జైలు, బెయిలు, కోర్టు షరతుల నేపథ్యంలో కేజ్రీవాల్ సీఎం పదవికి రిజైన్ చేశారు. అప్పటికే ప్రభుత్వం కల్పించిన అన్ని సౌకర్యాలను కేజ్రీ వదులుకున్నారు. మాజీ సీఎంగా అధికారిక నివాసాన్ని వాడుకోవద్దన్న కారణంతో ఆ బంగళాను ఖాళీ చేశారు. ఇక కేజ్రీ తర్వాత ఢిల్లీ పగ్గాలు అందుకున్న ఆతీషి నాలుగు నెలల పాటు ఢిల్లీ ముఖ్యమంత్రిగా కొనసాగుతారు.